హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే రావటం జరిగింది. ఏపీ ఉద్యోగులకి రెండు ఒకేసారి చెల్లింపులు అని చెప్పి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే చూస్తున్నాం. పూర్తి వివరాలు అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఎన్నికల విధుల్లో పాల్గొన్నటువంటి ఏపీ ఉద్యోగులందరికీ కూడా ఒక నెల salary అయితే గౌరవ వేతనాన్ని అందజేయాలని చెప్పి కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్రాలకైతే సర్క్యులర్ని అయితే జారీ చేసిందండి. ఇంకా అదేవిధంగా అంటే కేంద్రం యాభై శాతం, రాష్ట్రాలు యాభై శాతం యొక్క శాలరీలు అయితే చెల్లించాలని అందులో అయితే స్పష్టం చేసింది. అదేవిధంగా పన్ను రిటర్న్ సంబంధించి కూడా యా యాభై ఎనిమిది మిలియన్ల మంది నికర వార్షిక ఆదాయాన్ని రెండు పాయింట్ ఐదు లక్షల నుంచి ఇరవై లక్షల వరకు కూడా చూపించారు. ఈ ఆదాయ వర్గాల్లో వ్యక్తుల సంఖ్య చెప్పుకోదగిన రీతిలో అయితే పెరిగింది. ఇక ఆదాయ పన్నులో రాయితీ కల్పిస్తే భారీ సంఖ్యలో పెన్ను పన్ను చెల్లింపుదారులకి ఊరటైతే లభిస్తుందని కేంద్రం దీనికి సంబంధించి నిర్ణయం అయితే త్వరలో తీసుకోబోతుందండి. అంటే ఇన్కమ్ ట్యాక్స్ అంటే కట్టడానికి సంబంధించి ఇన్కమ్ ట్యాక్స్కు సంబంధించి ఇప్పుడు ప్రస్తుతానికి ఉద్యోగస్తులకైతే ఐదు లక్షల వరకు అయితే ఉంది. ఈసారి ఏడు లక్షలకు పెంచే అవకాశం అయితే ఉన్నట్టు తెలుస్తుంది. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.